నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్లో స్టాండలోన్ అపార్ట్మెంట్లో 1230 SFTలో కన్స్ట్రక్ట్ చేసిన 2 BHK ఫ్లాట్స్తో మేము రావడం జరిగిందండి. ఈ ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేసిన స్టాండలోన్ అపార్ట్మెంట్లో no GST and no amenity charges అండి. ఓన్లీ SFT price మాత్రమే కోట్ చేస్తున్నారు. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసిన exact location details, price details క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా Builder నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. Builder దగ్గర మాట్లాడి ఎలాంటి బ్రోకరేజ్ పే చేయకుండా డైరెక్ట్గా అపార్ట్మెంట్లో 2 BHK flats అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ ఈ అపార్ట్మెంట్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే మీరు చూస్తున్నటువంటి రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్ వచ్చేసి 100 ఫీట్ రోడ్ అండి. ఈ 100 ఫీట్ రోడ్కి ఎగ్జాక్ట్గా సెకండ్ బిట్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ అపార్ట్మెంట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు. టోటల్గా 447 స్క్వేర్ యార్డ్లో HMD approval తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ అపార్ట్మెంట్ ముందర రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ ఉన్నటువంటి 30 ఫీట్ రోడ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి గేట్ ఏరియా కవర్ చేస్తున్నామండి. ఈ అపార్ట్మెంట్ అన్నది KNR infra వాళ్ళు డెవలప్ చేయడం జరిగిందండి. కల్పవృక్ష అనేటువంటి నేమ్ ఇవ్వడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా రావడం జరిగింది. ఎక్సలెంట్గా ఎలివేషన్ రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా కవర్ చేసుకొని పార్కింగ్ ఏరియాలో ఉన్న ఎమ్యూనిటీస్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఏదైతే 2 BHK flat సేల్కి తీసుకొచ్చామో ఫ్లాట్ యొక్క డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రైస్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అపార్ట్మెంట్కి సంబంధించిన గేట్ ఏరియా కవర్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి 2 గేట్స్ రావడం జరిగింది. ఒకటి వచ్చేసి ఇన్ అండ్ ఎగ్జిట్. అండ్ ఈ అపార్ట్మెంట్లో ఉన్న పార్కింగ్ ఏరియాలో తాండూరు బండలతోటి ఫ్లోరింగ్ చేశారు. చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ ఈ అపార్ట్మెంట్కి ఇండివిజువల్గా బోర్స్ వేయించారండి. అటువైపు వచ్చేసి మనకి బోర్ పాయింట్ రావడం జరిగింది. అండ్ అపార్ట్మెంట్కి వచ్చేసి సంప్ ఏరియా రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే లిఫ్ట్ ఏరియా రావడం జరిగిందండి. లిఫ్ట్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. లిఫ్ట్ దగ్గర ఉన్నటువంటి గ్రనైట్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగిందండి. ఈ అపార్ట్మెంట్లో టోటల్గా ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్గా 10 ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఇటువైపు వచ్చేసి మనకి జనరేటర్ రావడం జరిగిందండి. పవర్ బ్యాకప్ జనరేటర్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే వాచ్మెన్ రూమ్ రావడం జరిగింది. వాచ్మెన్ ఆల్రెడీ లీవింగ్ ఉంటున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్లో ఉన్న ఎమ్యూనిటీస్ అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు, లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు, పవర్ బ్యాకప్ ప్రొవైడ్ చేస్తున్నారు, చుట్టూ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఏదైతే సేల్కి తీసుకొచ్చిన 2 BHK flat ఉందో 2 BHK flat అంతా క్లియర్గా కవర్ చేసి రేట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అపార్ట్మెంట్ యొక్క ఎలివేషన్, పార్కింగ్ ఏరియా కవర్ చేసుకొని సెకండ్ ఫ్లోర్కి రావడం జరిగిందండి. ఈ అపార్ట్మెంట్లో టోటల్గా 2 ఫ్లాట్స్ అని అవైలబుల్ ఉన్నాయండి. వెస్ట్ ఫేసింగ్లో ఉన్న 2 BHK flats. Flat యొక్క సైజ్ అన్నది 1230 SFTలో ఉంటుంది. ఈ ఫ్లాట్కి సంబంధించిన UDS అన్నది 40 స్క్వేర్ యార్డ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్ టోటల్గా 447 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఫ్లాట్ ముందర వచ్చేసి ఇక్కడ పక్కన వచ్చేసి లిఫ్ట్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంది. నో ఆపోజిట్ డోర్స్ అండి. సో ఈ విధంగా ఉండడం వల్ల కొంచెం ప్రైవసీగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కారిడార్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము.
అండ్ ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ డోర్ అంతా కవర్ చేస్తున్నామండి. ఈ ఫ్లాట్కి సంబంధించిన మెయిన్ డోర్ వచ్చేసి కంప్లీట్గా వుడ్తో చేయించారు, టేక్ వుడ్తో చేయించారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి హాల్ ఏరియా కవర్ చేస్తున్నాము. హాల్ ఏరియా చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ పాయింట్ అనేది రావడం జరిగిందండి. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ చేయించుకున్నట్లయితే చాలా నీట్గా రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి విండో అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా కవర్ చేస్తున్నామండి. నీట్గా రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే ఓపెన్ కిచెన్ రావడం జరిగిందండి. ఓపెన్ కిచెన్, డైనింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వెంటిలేషన్ అండ్ విండో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కిచెన్ సంబంధించినటువంటి ప్లాట్ఫామ్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా రావడం జరిగిందండి. ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. కిచెన్ పక్కన చూసుకున్నట్లయితే యూటిలిటీ ఏరియా రావడం జరిగిందండి. యూటిలిటీ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. యూటిలిటీ ఏరియా అనేది చాలా స్పేసెస్ రావడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేస్తారు. పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. అటాచ్డ్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్ టిక్ చేశారు. అండ్ యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. చాలా నీట్గా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. కామన్ వాష్రూమ్లో చూసుకున్నట్లయితే వాల్కి టైల్ టిక్ చేశారు. పూజా రూమ్ కవర్ చేస్తున్నామండి. పూజా రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్ టిక్ చేశారు. అండ్ నీట్గా వర్క్ అనేది చేయించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డోరు చౌకోట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బయట వైపు వచ్చేసి బాల్కనీ ఏరియా రావడం జరిగిందండి. బయట వైపు ఉన్నటువంటి బాల్కనీ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఈ అపార్ట్మెంట్ నియర్ బై ఉన్న లొకేషన్ డీటెయిల్స్ అన్నది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. అపార్ట్మెంట్ అన్నది ఎల్బీ నగర్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. BN Reddy, BD Reddy గార్డెన్కి 1.5 kilometer distance ఉంటుంది. TKR కాలేజ్కి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ నియర్ బై వచ్చేసి శ్లోకా ఇంటర్నేషనల్ స్కూలు, అర్కా ఇంటర్నేషనల్ స్కూలు, శాంటినస్ గ్లోబల్ స్కూల్ ఉంటుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఇంటర్నేషనల్ సంబంధించిన స్కూల్స్ అండ్ స్టేట్కి సంబంధించిన స్కూల్స్, సూపర్ మార్కెట్లు ప్రతి ఒక్కదానికి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్కి ఇది సెకండ్ బిట్లో కన్స్ట్రక్ట్ చేశారు. నాగార్జున హిల్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. ప్రైస్ వచ్చేసి పర్ SFT ₹5,000 quote చేస్తున్నారండి. No amenity charges and no GST. Screen పైన వస్తున్న బిల్డర్ నెంబర్ కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you.